పంటకు, కష్టపడి రైతులు పండించిన పంటకు ఎంఎస్పి ధరలకు మీరు కొనండి. మీకు చేత కాదా? మనసు లేదా? ఏమి అరటి పండ్లు ఇలా కూడా గాలికి వదిలేసే బదులు పశువులు కూడా తినలేకుండా పరిస్థితుల్లో మీరంతా కూడా దాన్ని దున్నేసే పరిస్థితుల్లోకి ఈరోజు వస్తే ఎందుకు కొనకూడదండి? 50,000 కోట్లు కాదు కదా, ఒక 200 కోట్లు 100 కోట్లు ఇచ్చినా కూడా ఈ జిల్లాలో ఉండే అరటి కూడా మొన్న కూడా అంతా కొనేసి హాస్టళ్లకు, స్కూళ్ళకు సప్లై చేసి ఉండొచ్చు కదా. మళ్ళీ ఏమంటున్నారంటే అధికారులతో చెప్పిస్తున్నారు, మంచి పంట పండించండి. ఈరోజు హార్టికల్చర్లో ఆ పంటను ఎలా అమ్ముకోవాలో అనేది చెప్పుకోకుండా హార్టికల్చర్ అధికారులు గ్రామాలకు పోయి నాణ్యతగా ఎలా పండించాలి, భవిష్యత్తు ఇట్లా పండించాలని చెప్పి హితబోధ చేస్తున్నారు. ఇదే మేము రైతులు ఆశిస్తున్నది. ఈ జిల్లాలో రైతులు ఆశిస్తున్నది అదేనా? లేకుంటే నువ్వేదో రైతు భరోసా కిందో, లేకుంటే ఏదో అన్నదాత సుఖీభవ కింద నువ్వు ఇచ్చే 14,000 లేకుంటే 20,000 గురించి కాదు. ఒక ఎకరాకు కాదు, అంత పెద్ద రైతు ఈరోజు కూడా లక్షల రూపాయలు ఈరోజు అనేది కూడా అప్పులు పాలవుతున్నాడు, నష్టపోతున్నాడు. దాన్ని ఎలాగా మీరు పరిగణిస్తారు? అందుకోసం వెంటనే కూడా నష్టపోయిన రైతులకి అరటి నుంచి చీనా కావచ్చు, అరటి కావచ్చు, వివిధ పంటల్లో మొక్కజొన్న కానీ, వరి కానీ, వేరుశనగ కానీ, సజ్జ కానీ, కందులు ఎప్పుడూ లేని విధంగా కూడా కందులు వచ్చేసి ఈ సంవత్సరం అనంతపురం జిల్లాలో కంది పంట 2.5 లక్షల ఎకరాలకి ఈరోజు కూడా 2.5 లక్షల ఎకరాలకి ఈరోజు 8,000 రూపాయలు ఎంఎస్పి ప్రకటిస్తే 6,000 రూపాయలు కొనలేదు. కేవలం 6,000 రూపాయలకి ఈరోజు కొనుక్కోకుండా కందులు అనేది కూడా ఈరోజు కూడా ఉన్నాయి. మొదట అంటే జూన్లో జూలైలో వేసినట్టువి ఈరోజు కళాల్లో కూడా రెడీ ఉన్నాయి. 6,000 రూపాయలకు అడగలేని పరిస్థితి కూడా ఈరోజు ఉంది. ఇవి కొనాలని చెప్పేసి నేను వెంటనే కూడా డిమాండ్ చేస్తున్నాను ఈ ప్రభుత్వాన్ని. ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా జోక్యం చేసుకోవాలి, మీరు మౌనంగా ఉండకూడదు. నేను ప్రధానమంత్రి గారికి, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రులకు నేను మనవి చేస్తున్నాను, అప్పీల్ చేస్తున్నాను on behalf of Anantapur district farmers తరఫున. వెంటనే మీరు జోక్యం చేసుకొని మీరు ప్రకటించిన ఎంఎస్పి ధరలకు మీరు కొంటారా కొనండి డైరెక్ట్గా, లేకుంటే రాష్ట్ర ప్రభుత్వంతో అయినా కొనించండి. కానీ రైతులను మాత్రం రోడ్ల పాలు చేయొద్దండి. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అప్పీల్, ఈరోజు భారతదేశంలో ఉండే ప్రజలందరూ కూడా గమనించండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి, ప్రజానీకానికి కూడా మనవి చేశారు నిన్న. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం వైఫల్యం చెందింది కాబట్టి.